ఆలయం కాంపౌండ్లోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభం దర్శనం కలుగుతుంది. ఆ తరువాత గుడికి చుట్టూ ఉన్న వివిధ దేవతామూర్తుల విగ్రహాలను దర్శనం చేసుకోవచ్చు. ఆలయానికి ఎదురుగా కోనేరు కూడా కొలువై ఉంది. దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు కోనేటి స్నానం చేసి ఆ తరువాత స్వామివారి దర్శనం చేసుకుంటారు. గుడి చుట్టూ ప్రదక్షిణం చేయాలనుకున్న వారికి ఈ మార్గం ద్వారా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. గర్భగుడి పైభాగంలో దేవతామూర్తుల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇప్పుడు మనం గర్భగుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం.
లక్ష్మీ చరణలాక్షాంక సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరేశాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. జగజ్జన్మాదిలీలాయ జగదానందహేతవే జగచ్చక్షర్నివాసాయ శ్రీనృసింహాయ మంగళం. సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోదసే. అస్తు శ్రీశ్వర కస్తూరి వాసనావాసితో దిగ్విజయానుకృతాయ సిద్ధిరస్తు సకల కార్య సిద్ధలక్ష్మీ.